హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నా పేరు Radha. Welcome to Bhumata farm and vlogs. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి విషయాలు ఇంకా చాలామందికి తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఆరెంజ్ పళ్ళు సీజనల్ పళ్ళు కదా, ఇవి చాలా వస్తాయి కదా మార్కెట్లో. మేమైతే మస్తు కొనుక్కొని తింటాము, ఎందుకంటే ఇది సిట్రస్ జాతికి చెందినవి. ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుందంట. ఇప్పుడు ఈ కాలము మనకు ఇవి అవసరం కనుకనే, ఈ పళ్ళు అవసరం కనుకనే ఈ ప్రకృతి మనకి ఇస్తుంది. ప్రకృతికి తెలుసు మనుషులకి ఏది అవసరమని, అందుకే ఏ కాలంలో ఏది అవసరంలో ఆ కాలంలో ఆ పళ్ళను ఇస్తుంది ఈ నేచరు. అందుకే ఇవి ఇప్పుడు తినడం వల్ల మనకి జలుబు, దగ్గు, జ్వరము రాకుండా ఉంటాయంట. ఇప్పుడు శరీరం అంతా పగులుతుంది కదా, పొడి బారినట్టు అవుతుంది. అట్లా పొడి బారకుండా ఉండాలంటే ఈ సి విటమిన్ ఎక్కువ తీసుకోవాలంట. ఈ సి విటమిన్ ఈ నారింజ పళ్ళల్లోనే ఎక్కువ ఉంటుందంట. అయితే చాలామంది ఇవి తింటే దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది అని తినరు. కానీ మనకు దగ్గు జలుబు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఇచ్చే టానిక్లో సిట్రస్ అని రాసి ఉంటుందంట. ఆ సిట్రస్ అనే పదార్థము ఈ ఆరెంజ్ పళ్ళలోనే ఎక్కువ ఉంటుందంట. ఇవి తినడం వల్ల మనకి ఈ రోగనిరోధక శక్తి పెరుగుతుందంట. అంటే ఈ చలికాలము ఈ వైరస్ నుంచి దూరంగా ఉండాలంటే మనకి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండాలంట. అంటే దాన్నే ఇమ్యూనిటీ పవర్ ఉండాలి మనుషులకి ఎక్కువ అంటారు కదా, ఆ ఇమ్యూనిటీ పవరును పెంచే గుణాలు ఇందులో ఉంటాయంట. Thank you so much.